హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక వీడియో అయితే నేను అవేర్నెస్ కోసమని చేస్తున్నాను. అవేర్నెస్ కోసం అంటే actually first of all disclaimer ఏంటి అంటే నేనేం డాక్టర్ని కాదు. ఈ వీడియో అనేది నేను ఫేస్ చేసిన ఒక ప్రాబ్లమ్ని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఎందుకంటే ఎవరికొకరికి ఉపయోగపడుతుంది. ఇందులో ఉపయోగపడుతుందో లేదో కానీ ఒక సలహా మాత్రం, మంచి సలహా మాత్రం దొరుకుతుంది. సో అదన్నమాట వీడియో. వీడియో అయితే తమ్నేల్ చూసే ఉంటారు కదా. మనకు వస్తే పర్వాలేదు, మనం బ్రతికేదే వాళ్ళ కోసం, ఎవరి కోసం, పిల్లల కోసం. మనకి వాళ్ళ కోసమే బ్రతుకుతున్నప్పుడు వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే తట్టుకోవడం నిజంగా తల్లిదండ్రులకు చాలా చాలా పెద్ద విషయం కదా. సో అలాంటి టఫ్ సిచ్యువేషనే మేము ఫేస్ చేసాము. ఒక 10 డేస్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నాము. ఇప్పటికీ అలా అలా కొలిక్కి వస్తుంది ప్రాబ్లం అయితే. పాపకి చిన్న సర్జరీ జరిగింది. యాక్చువల్లీ సర్జరీ చిన్నదే కానీ దానివల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ మాత్రం చాలా ఎక్కువ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గట్టిగా ఉంచుకోవాలన్నమాట. పిల్లలు పడే కష్టాన్ని చూసి మనం తీసుకోగలగాలి అంటే ఇది గట్టిగా ఉంచుకోవాలి. సో అలాంటి టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేసి ఇక్కడికి వచ్చామన్నమాట. సో అది మీ అందరితో షేర్ చేయబోతున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది పిల్లలు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను చూస్తున్నాను. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళలోని పిల్లలు కూడా ఉన్నాయి. పాపకు వచ్చేసి సర్జరీ జరిగింది. సర్జరీ వచ్చేసి ఎడినాయిడ్స్ అనమాట. అందరూ టాన్సిల్స్ అనుకుంటారు, ఎడినాయిడ్స్ ఇక్కడ ఉంటాయి, ఇక్కడే టాన్సిల్స్ కూడా ఉంటాయి. ఎడినాయిడ్స్ టాన్సిల్స్ రెండు పక్క పక్కనే ఉంటాయి, బట్ రెండు వేరు వేరు. టాన్సిల్స్ ఎడినాయిడ్స్ రెండు వేరు వేరు. పాపకి ఏమైందంటే ఎడినాయిడ్స్ ప్రాబ్లం చిన్నప్పటి నుంచి కూడా. దానివల్ల ఏంటి అంటే సరైన నిద్ర ఉండేది కాదు అస్సలు. పాప సరిగ్గా నిద్రపోయి 7 సంవత్సరాలు అవుతుంది. ఈ 7 ఇయర్స్లో ఆమె క్లియర్గా నిద్రపోవడం మేము ఇప్పటికొచ్చి చూడలేదండి. ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ అలా లెగిసి కూర్చోవడం, వాటర్ తాగడం, ఇలాగా ఏ ప్రాబ్లం రాకపోయినా దానివల్ల ఏదైనా అంటే ఎడెనాయిడ్స్ అంటే ప్రాబ్లమ్స్ ఏటొస్తాయంటే ముక్కు దెబ్బడ, గురక, ఇవన్నీ వాచిపోవడం, ఇవి ఇలా దిగిపోవడం, తలనొప్పి, చెవు నొప్పులు, ఇంక ఇలా మొత్తం ఫేస్ అంతటికి సంబంధించింది ఏదైనా కళ్ళ నొప్పులు ఏదైనా రావచ్చు. ముఖ్యంగా నిద్ర ఉండదు. వాళ్ళు పడుకుంటే వాళ్ళకి గురక విపరీతంగా వస్తుంది. నార్మల్ హెల్దీ పీపుల్కి ఉన్నట్టు కూడా రాదు అసలు. కొన్ని పిల్లలు గురకే రాదు కదా, అలా విపరీతమైన గురక వచ్చేస్తుంది. ఎలా అంటే పిల్లి పిల్లి అరుస్తుంది కదా అలాగా, అంటే పిల్లి ఒకలాగా అరిస్తే ఎలా వస్తుందో అలాంటి అరుపులు అనమాట, అలా వస్తుంది. అదేంటంటే పిల్లలందరికీ, చిన్నప్పుడు పిల్లలందరికీ వస్తాయి. బట్ కొంతమందికి ఏంటంటే ఒక 6, 7, 8 ఇయర్స్ అవగానే అవి తగ్గిపోతాయి అనమాట. కొంతమందికి ఏంటంటే 7, 8 ఇయర్స్ నుంచి అవి పెరగడం మొదలవుతాయి. సో తగ్గిపోతే ప్రాబ్లం లేదు, కానీ పెరిగాయి అనుకోండి అవి ఇంకా తగ్గడం అనేది జరగదు. మేమేంటంటే ఇంతకుముందు చిల్డ్రన్స్ డాక్టర్ దగ్గర చూపించినప్పుడు లేదమ్మా తగ్గిపోతాయి తగ్గిపోతాయి అంటే మేమేంటంటే సర్జరీ ఏం చెప్పలేదు, తగ్గిపోతాయి అన్నారు కదా, వయసు పెరిగే కొద్దీ తగ్గిపోతాయి అన్నారు. నాకేంటంటే సైనస్ ప్రాబ్లం ఉండేది నాకు చిన్నప్పుడు. సో అది నాకు పెద్ద అయ్యే కొద్దీ తగ్గిపోయింది. సో ఈ పాపకి ఎలా తగ్గిపోద్ది అనుకున్నాను. బట్ నాకు చిన్నప్పుడు టాన్సిల్స్ ఆపరేషన్ అయ్యింది, ఈ అమ్మాయికి అలా సర్జరీ పడదు అని నేను అనుకున్నాను. ఇలా టోటల్ కన్ఫ్యూజన్లో మొత్తానికైతే తనకి 7-8 ఇయర్స్ వచ్చినప్పటికీ అవి పెరగడం మొదలయ్యాయి. మేమేంటంటే అలా లేదులే తగ్గుతాయి తగ్గుతాయి అంటే పెద్దదయ్యే కొద్దీ ఇమ్యూనిటీ పెరుగుతుంది కదా తగ్గుతాయి అని మేము అలా పక్కన పెట్టేసాం. పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఏంటంటే అది 3 స్టేజ్, అందులో స్టేజెస్ ఉంటాయి అనమాట. 1, 2, 3, 4. అందులో థర్డ్ స్టేజ్లోకి వచ్చింది పాపకి ఎడినాయిడ్స్. దానివల్ల పాప ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందో మీకు ఇక్కడ పైన వేస్తూ ఉంటాను చూడండి ఎంత ఇదయిందో. సో ఎక్కువ అవుతుంది ముక్కులోంచి, అలా అది ఎక్కువైతే ఏమవుతుందంటే ఇంక బ్రీతింగ్ కష్టమైపోతుంది, నిద్రపోరు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర ఉండదు. ఇంకా నోస్ నుంచి బ్లడ్ కూడా రావటం మొదలైంది. ఈ 1 ఇయర్లో చాలా బ్లడ్ వచ్చింది నోస్ నుంచి. సర్లే చూపిస్తే థర్డ్ స్టేజ్లో ఉందన్నారు. అప్పుడు కూడా సర్జరీ అవసరం పడదేమో ఏదో ట్రీట్మెంట్ అని రెగ్యులర్ కంటిన్యూ మెడిసిన్ అనమాట. ఇంతకుముందు ఏంటంటే నార్మల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు మెడిసిన్ వాడేవాళ్ళం, అది ఎడినాయిడ్స్ వల్ల వచ్చే ప్రాబ్లం వచ్చినప్పుడు మెడిసిన్ వాడేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కంటిన్యూగా ప్రాబ్లం లేకపోయినా సరే కంటిన్యూగా మెడిసిన్ వాడితే అది రికవర్ అవ్వచ్చు అనేసి మేము కంటిన్యూగా మెడిసిన్ వాడినా సరే 1 ఇయర్గా మెడిసిన్ వాడుతున్నాం, అయినా సరే పాపకి నో యూజ్. ఇంకా పాపకి ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు అంత ఎమర్జెన్సీగా మేము ఎందుకు ఈ వింటర్లో అందరూ ఎందుకు సర్జరీ చేయించారని అందరూ మమ్మల్ని దబలాడుతున్నారు. ఎందుకంటే పాపకి చెవులు వినిపించట్లేదు సరిగ్గా. అంటే తను క్లాస్ రూమ్లో చదువుకునేటప్పుడు, అప్పుడు లెసన్స్ చెప్పేటప్పుడు ఎవరైనా తన రూమ్లో ఉన్నప్పుడు నేను ఎక్కడైనా కిచెన్లో ఉండి పిలిస్తే తనకి ఇయర్ సరిగ్గా వినిపించట్లేదు. సో తను చెప్పింది, అమ్మ నాకు చెవులు సరిగ్గా వినిపించట్లేదు అనేసి. అయ్యి బాబో ఇది ఎక్కడి వరకు వెళ్తుందేమో అనేసి నాకు భయం వేసి వెంటనే వెళ్ళాం హాస్పిటల్కి. ఆల్రెడీ టాన్సిల్ the adenoids కాస్త టాన్సిల్స్కి ఎఫెక్ట్ అయ్యి అది కూడా చీమ్ పట్టడం మొదలయ్యింది. చీమ్ పట్టడం, బ్లడ్ రావడం అన్నీ మొదలవుతున్నాయి. సో ఇంకా చలికాలం అని చూస్తూ కూర్చుంటే చెవులకు కూడా ఏమైనా అయిపోద్దని సర్జరీ చేయించేసాం. ఇది ఇక్కడ వరకు ఒక స్టోరీ. సర్జరీ అసలు ప్రాబ్లం ఏంటి, సర్జరీ ఎందుకు చేయించామనేది ఒక స్టోరీ.
ఇంకా ఇది వచ్చేసి సర్జరీ అయిపోయిన తర్వాత అనమాట, ఒక 2-3 డేస్ అయిన తర్వాత. కానీ తను రోజుకి ఏడుస్తూనే ఉంది. ఒక గ్లాస్ కోకోనట్ వాటర్ కానీ లేదా ఒక వాటర్ కానీ తాగడానికి తను ఎంత బాధపడేదో, అది తాగించడానికి ఓకే నొప్పి వచ్చినా సరే తాగించడానికి మేమెంత దాన్ని హ్యాండిల్ చేసేవాళ్ళమో ఈ వీడియోలో అన్నీ చూపించానండి. అంటే ఇలా ఉంటుంది అని చెప్పడానికి వాళ్ళకి విపరీతమైన నొప్పి ఉంటుంది. సో దానికి తాగించడానికి మేము బయటికి తీసుకొని వెళ్తాం దాన్ని. కొద్దిగా స్ట్రెస్ కూడా ఉంటుంది కదా, స్ట్రెస్ కూడా పోవాలని బయటికి తీసుకొని వెళ్ళాము.
ఏమైంది? చెవులు బాముయ్. ఓకే, స్వెటర్ సరిపోద్ది కదా. పద. కొద్దిగా అలా గ్లాస్ పట్టుకున్నా నేను, అది ఆ కోకోనట్ వాటర్ పట్టుకున్నా కారులోనే. కొద్ది తాగు నాన్న, నా తల్లి, సిరి తల్లి, సిరమ్మ తాగు నాన్న కొంచెం. సరే కొద్ది తాగు నాన్న, కొంచెం అలా సిప్ చేయి నా కోసం. ఏయ్ కొబ్బరి నీళ్ళు ఎవరు మొక్కకి వెయ్యరే, తాగు కొంచెం తాగుదా, దాని తల్లి కదా తాగు, దాని బంగారం కదా తాగు నాన్న కొంచెం అలా కొంచెం తాగు నాన్న కొంచెం అలా తాగుతుండు, నెమ్మదిగా సిప్ చేయి.
అలాగలా తాగుతున్నానే.
ఒక్కటే ఇంత పెయిన్ భరిస్తేనే తన ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అందుకనే మేము పెయిన్ భరించాల్సిందే, ఆ ప్రాబ్లం నుంచి బయటపడాల్సిందే అనేసి మేము సర్జరీ అయితే చేయించాము. మెయిన్ అన్నిటికంటే అసలైన సిసలైన పెద్ద ప్రాబ్లం ఏంటంటే పాప నిద్రపోయి 6-7 సంవత్సరాలు అవుతుందండి. అంటే ప్యూర్గా గురక లేకుండా, లేదంటే డిస్టర్బెన్స్ లేకుండా, మధ్యరాత్రిలో నిద్ర లేవకుండా, మధ్యరాత్రిలో ఆఫ్కోర్స్ ఎవరైనా అప్పుడప్పుడు నిద్ర లెగుస్తారు, అది ఓకే. మంచి పీస్ఫుల్ నిద్ర తీసి 7 years దాటిపోతుందండి. ఇంకొకటి, నిద్రలోని పాపకి బ్రీతింగ్ ఆగిపోతుంది, దానివల్ల చాలా ప్రమాదం. మనకి నిద్ర మనం ఎంత ఫుల్ఫిల్డ్గా ఎంత పర్సెంట్ పడుకుంటున్నాం అనేది కూడా మనకి ఒక మిషన్ బాడీకి పెట్టి టెస్ట్ చేస్తారు. సో అందులోను వచ్చేసి పాపకి అసలు చాలా వరకు నిద్ర చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇలాగైతే చాలా డేంజర్, ఆర్గన్స్కి ఆక్సిజన్ లెవెల్స్ అందవు అని చెప్పారు. సో అందుకనే ఇంతకు మించి డేంజర్ జోన్లోకి వెళ్ళకూడదని సర్జరీ చేయించాం.
ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందని నేనండి. ఎవరైనా ఏంటంటే ఇలాగే మాలాగే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. బట్ పిల్లల కండిషన్ బట్టి మనం ఒక అంచనా వేయగలగాలి వాళ్ళ దీన్ని బట్టి. ఇంక సర్జరీ అయితే అయిపోయింది. డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఏమీ లేదమ్మా, ఒక్క హాఫ్ అన్ అవర్లో సర్జరీ అయిపోతుంది, 3 డేస్లో తగ్గిపోతుంది, 1 వీక్ రెస్ట్ తీసుకొని సెకండ్ వీక్ నుంచి ఆమె కాలేజ్కి స్కూల్కో వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. సరే అలాగే ఉంటుంది కదా అనేసి అనుకుని మేము కూడా సరే ఆయన ఇచ్చిన ధైర్యంతో మేము వెళ్ళిపోయాం. కానీ సార్ మాత్రం చాలా బాగా సర్జరీ చేశారు. ఆ పిక్స్ అన్నీ కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. సార్ అయితే మాత్రం చాలా బాగా సర్జరీ చేశారు. 1 అవర్లో చేసేసారు సర్జరీ, బాగా సక్సెస్ఫుల్గా అయిపోయింది. కానీ ఆ తర్వాత పాప ఫేస్ బాగా మారిపోవటం అవన్నీ తీసుకోవడం మాకు చాలా కష్టమైందనమాట. బట్ అదేంటంటే సర్జరీ తర్వాత ఎదురయ్యే ప్రాబ్లమ్స్ అంటే ప్రాబ్లమ్స్ కాదు, సర్జరీ అయ్యింది కాబట్టి ఇప్పుడు చిన్న చిన్న మనం లేడీస్కి సిజరీన్లు అవుతాయి, ఇవన్నీ అయినప్పుడు మనకి ఎంత టైం పడుతుంది, 2 to 3 months recovery time కదా. ఇది చిన్న సర్జరీ కాబట్టి
1 మంత్ వరకు ఒక ఆల్మోస్ట్ 15 డేస్, ఇప్పటికీ పాపకు సర్జరీ అయ్యి 12 డేస్ అవుతుంది. ఆల్మోస్ట్ 2 వీక్స్ కంప్లీట్ అయిపోతుంది రేపటితో. 2 డేస్లో 2 వీక్స్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటికీ కూడా తను మింగలేకపోతుంది. స్పైసెస్ అయితే అసలు స్పైసెస్ నోట్లో పెడితే మొత్తం నోరంతా కూడా చిన్న చిన్న అల్సర్ కాయల్లా వచ్చేస్తున్నాయి. చాలా చప్పటి ఫుడ్ పెడుతున్నాము. బట్ అది ఎక్కడైనా ఆపరేషన్ అయితే, ఎక్కడైనా మన బాడీలో సర్జరీ అయితే మనం ఫుడ్ తీసుకుంటాము. ఫుడ్ తీసుకోవడం వల్ల రికవర్మెంట్ అనేది బేగా వస్తుంది. సో అది మనం తట్టుకోగలం. బట్ ఇక్కడే ఫుడ్ వెళ్ళే దానిలోనే ప్రాబ్లం అయితే ఫుడ్ తీసుకుంటేనే ట్యాబ్లెట్స్ బాగా పనిచేస్తాయి, కానీ ఫుడ్ తీసుకోవడానికి అవకాశం లేదు. అప్పుడు పిల్లలు తినకపోతే తల్లికి ఎలా ఉంటుంది, తల్లి కడుపు ఎలా ఇది ఇలా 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 లాగుతూ ఉంటుంది. వాళ్ళు తినకపోతే మనకి తినబుద్ధి అయ్యదు. అలాగే తను 1 వీక్ బట్టి అసలు ఏమీ తినలేదు. ఆ వాటర్ కూడా తాగడానికి ఇబ్బంది. అట్లీస్ట్ తను వాటర్ తాగినా సరే తాగితే చాలు అనుకున్నాను అనమాట. రోజుకి ఏడ్చేది ఏడ్చేది ఏడ్చేది, ఎలా ఏడ్చేది కూడా చూడండి ఎలా పెడతాను. యాక్చువల్లీ నేను వీడియో తీస్తున్నానని తను చాలా సీరియస్ అయింది. ఎందుకమ్మా నా వీడియో తీస్తున్నావు, అసలు ఈ విషయం ఎవరికి చెప్పకూడదని అనుకున్నాను, ఎవరికి షేర్ చేయకూడదు అనుకున్నాను. బట్ అవేర్నెస్ కావాలి, ఎందుకంటే నాలాగే చాలామంది తల్లిదండ్రులు ఇది ఫేస్ చేసి ఉంటారు. వాళ్ళకి ఒక చిన్న సజెషన్ వీడియోలా ఉంటుందనేసి నేను ముందే చెప్తాను, నేను డాక్టర్ని కాదు, బట్ ఇది ఒక సజెషన్ వీడియోలాగా ఏం నచ్చిన విషయాలు తీసుకోండి, డాక్టర్ని సంప్రదించండి, మీ పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండండి. సో సర్జరీ అయితే అయ్యింది. మంచినీళ్ళు కూడా తీసుకోలేకపోతుంది. ఐస్ క్రీమ్స్ పెట్టమన్నారు సర్జరీ అయిన వెంటనే. చిన్నది అని అనుకుంటాం కానీ దాన్ని ఫేస్ చేయడం చాలా కష్టం. అయిపోయిన తర్వాత డాక్టర్స్కి అది చిన్నది, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మనం పిల్లల విషయంలో ఆ పిల్లలు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ వాళ్ళకి చాలా కష్టం. అది పడుతున్నప్పుడు చూసే బాధ మనకి ఇంకా కష్టం. ఐస్ క్రీమ్స్ తింటే జలుబు వచ్చేసేది, ముక్కంతా కారిపోయేది. ఒక 2-3 డేస్ అయితే ఫుల్ బ్లడ్ వస్తూనే వస్తూనే ఉంది. It's okay, blood వస్తుందని ముందే చెప్పారు కాబట్టి it's okay వచ్చేస్తుంది. బట్ వాటర్ తాగలేకపోయేది, వాటర్ తాగుతున్నా మంట వచ్చేసేది. ఇవన్నీ ఫేస్ చేసి ఇప్పటికీ ప్రస్తుతానికైతే అన్నీ గ్రైండ్ చేసి పెడుతున్నాను. రైస్ అస్సలు స్పైసెస్ లేకుండా వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ చేసి గ్రైండ్ చేసి సూప్లా ఇస్తున్నాను అనమాట. ఏం లేదు, జస్ట్ వెజిటేబుల్స్ బాయిల్ చేసి చిన్న ఆయిల్ వేసి కొద్దిగా బాయిల్ చేసి గ్రైండ్లా చేసి, అలాగే పప్పులు మీకు ఇక్కడ పెడతాను చూడండి. పప్పులు, రైస్, కందిపప్పు, పెసరపప్పు, ఇవన్నీ కూడా కొద్ది జీలకర్ర వేసి బాగా రోస్ట్ చేసి పౌడర్లా చేసి పప్పుల జావ అంటారనమాట. అంటే చిన్నపిల్లలకి కిందన మా దేవమ్మకి పెడుతున్నారు ఇదే సేమ్. సో ఆమెకి అదే నాకు ఐడియా వచ్చి, తను చూసిన తర్వాత నాకు ఐడియా వచ్చి ఇది పెట్టాను. పప్పుల వల్ల కూడా బాగా రికవరీ ఉంటుంది, ప్రోటీన్ వెళ్ళాలి, ఫుడ్ అది వెళ్ళాలి కాబట్టి అది నెమ్మదిగా అది అలా పెడుతున్నాము. ఇంకా రకరకాల తను తినగలిగే ఫుడ్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పెడుతున్నాము. ప్రస్తుతానికి ఈ రోజుకైతే మాత్రం అప్పటికిప్పటికి రికవర్మెంట్ అయింది. బట్ స్ట్రాంగ్గా ఉండాలి. ఇది నేను కష్టం అని నేను చెప్పను, కష్టాలు ఫేస్ చేసేస్తున్నాము అని నేను చెప్పను. బట్ లైఫ్లో అందరికీ చిన్న చిన్న టఫ్ సిచ్యువేషన్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. అవి కొంతమందికి తొందరగా క్లియర్ అయిపోతే, కొంతమంది టైం పడుతుంది. బట్ టఫ్ సిచ్యువేషన్స్ అనేవి అందరికీ ఎదురవుతాయి. అలాంటప్పుడే మనం స్ట్రాంగ్గా ఉండాలి, పాజిటివ్ మైండ్తో ఉండాలి. మెయిన్ ఉండవలసింది పాజిటివ్ యాటిట్యూడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటే అంత బాగుంటుంది. మనం ధైర్యంగా ఉండాలి, పిల్లలకు కూడా ధైర్యం చెప్తూ ఉండాలి. పిల్లలు వాళ్ళ కష్టాన్ని చూసి మనం ఏదో బెంగ బెంగ ఉంటుంది. నేనైతే ఆ పిల్ల తిండి తినట్లేదని నేను కూడా ఒక్కొక్కసారి తినేదాన్ని కాదు. ఏంటి ఈ పిల్లకి ఇంత పెద్దది వచ్చింది ప్రాబ్లం అన్నట్టుగా ఏదో ఏదో అయిపోయినట్టు ఏవేవో అనమాట. మా ఫ్రెండ్స్ తోటి నేను రిలేటివ్స్ ఎవరికి చెప్పలేదు, మా అమ్మకు కూడా చెప్పలేదు. ఎందుకంటే ఇంకా అందరూ వచ్చి అమ్మ అమ్మ అనేసరికి ఆ పిల్లకి అది ఏదో పెద్దదిలా అనిపిస్తుంది. లేదు ఇది చాలా చిన్న విషయం అనేది అర్థమయ్యే విధంగా చెప్పాలి అనేసి చెప్పలేదు. జస్ట్ నా ఫ్రెండ్స్కి, నా కజిన్స్ ఈ టైంలో నాకు బాగా హెల్ప్ చేసింది ఎవరంటే మా సిస్టర్, కజిన్ సిస్టర్, మా పెద్దమ్మ కూతురు. మా కజిన్ నాకు బాగా హెల్ప్ చేసింది. అదే మా చిన్నదాన్ని మెయిన్ ఇంకో పాప ఉంది కాబట్టి చిన్నదాన్ని తీసుకెళ్ళి తన దగ్గర ఉంచుకుంది. సో అక్కడ నాకు పెద్ద హెల్ప్ అయిందనమాట. తన స్ట్రెస్ లేకపోతే నేను ఫోకస్ దీని మీద చేయగలను కదా. సో సర్జరీ టైంలో చిన్నదాన్ని చెల్లి దగ్గర ఉంచాను. అలాగే మా బ్రదరు, తన పాపం మా బ్రదర్ చాలా, మా తమ్ముడు మా వెంకటేష్, వాడు హెల్ప్ చేద్దామని అనుకున్నాడు. బట్ వాడికి ఆరోగ్యం సహకరించక హెల్ప్ చేయలేదు. కానీ బట్ వెంటనే సర్జరీ అయిన మరుసటి రోజు వెంటనే వచ్చాడు. అలాగే ఫుడ్ పంపించాడు. ఇలాగా నా రిలేషన్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ కూడా నాకు హెల్ప్ చేశారు. సో ఇలా నా ఫ్రెండ్స్ హెల్ప్ తోటి, నా రిలేషన్స్ హెల్ప్ తోటి నేను ఇందులోంచి అయితే బయటికి వచ్చేయగలిగాను. సర్జరీ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. బట్ ఆ తర్వాత పాప ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అవన్నీ చూసి, తన ఏడుపు చూసి తట్టుకోవడం ఇవన్నీ కొద్దిగా కష్టమైందండి. సో మొత్తానికైతే ఇప్పటికైతే నెమ్మదిగా ఉంది పాప. ఈరోజే నీట్గా రెడీ అయ్యాను. ఈ పని అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపకు ఒంట్లో బాగాలేదు కదా, డల్గా ఉందామని నాకు అనిపించలేదు. మనం డల్గా ఉండి ఏదో ఇంట్లో చికాకు చికాకుగా ఉన్నట్టుగా ఇంటి అట్మాస్ఫియర్ని మార్చాలని అనుకోలేదు. ఇంటి నిండా పాజిటివ్ వైబ్స్ రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యాక్టివ్గా ఉండాలి, నీట్గా కనబడాలి. పాపకి నీట్గా యాక్టివ్గా కనిపిస్తే తనకు కూడా ఓకే నీ అమ్మ యాక్టివ్గా ఉంది, సో నేను కూడా యాక్టివ్గా ఉండాలనే ఒక మోటివేషన్లా ఉంటుందనేసి నేను కూడా ఇన్ని రోజులు నీట్గా ఉన్నాను. బట్ ఈరోజు కొంచెం రిలాక్సేషన్ వచ్చిందనమాట, అందుకే వీడియో కూడా పెడుతున్నాను. సో ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే, లేదా మీ ఫ్యామిలీ, మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే ఇలా ఎడెనాయిడ్స్ ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఉన్నట్టయితే సర్జరీ అనేది ఏ మూమెంట్లో చేయించుకోవాలనేది ఇంపార్టెంట్. ఇక్కడ నేను లాస్ట్లో ఒక విషయం నేను మెన్షన్ చేయాలనుకుంటున్నాను. నిద్రలో ఒక్కొక్కసారి ఊపిరి ఆగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది దీంట్లో. సో అందుకనే నేను మెయిన్ భయపడి చేయించింది, సర్జరీ చేయించింది అందుకే అనమాట. నిద్రలో ఊపిరి ఆగిపోయి బ్రీత్ తీసుకోకుండా ఆర్గాన్స్ దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. అందుకే మెయిన్ అంత ఎమర్జెన్సీగా నేను సర్జరీ చేయించాల్సి వచ్చిందనమాట. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.